నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సహకార భారతి తెలంగాణ ప్రాంత స్థాయి సమావేశం కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఉపేందర్ రెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించారు. అంతేకాకుండా రాష్ట్ర కోశాధికారి శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు నేలమడుగు శంకరయ్య, వీరయ్య గౌడ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు తుమ్మల రమేష్ రెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇప్పటి నుంచి 3 ఏళ్ళు ఉంటుంది.
ఇప్పుడు 3 సంవత్సరాల కోసమని
అంతే కదా, ఒక్కసారి ఇస్తే ఇబ్బంది ఏం లేదు. కానీ 100 రూపాయలు ప్రతి సంవత్సరం ఎవ్రీ 3 ఇయర్స్ ఉంటుంది, మళ్ళీ మారదు. ఏ చిన్న మొత్తం కేంద్రం దేశమంతా కూడా 2024 ఈ సంవత్సరం, మళ్ళీ 27 వస్తుంది. 25లో 26లో చేరినా కానీ మొట్టమొదటిసారి 100 చెల్లించాల్సింది. ఇవన్నీ చెప్పడానికి
ఏమవుతుందంటే సురక్ష చేస్తే బెనిఫిట్ వస్తుందని చెప్పి దాన్ని పెట్టుకున్నారు. మళ్ళీ సభ్యత్వము అడగడానికి కొద్దిగా ఇబ్బంది అయింది. అయితే ఇక్కడ వాస్తవంగా
ఊడ్చేటోళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా 35,000 అంటే 35,000 ఇంటూ 12, ఇంకా ప్రింటింగ్ స్టేషనరీ అవన్నీ లెక్కేసుకుంటే ఒక 40,000, 40,000 ఇంటూ 12 4,80,000. మనకు సంవత్సరానికి వచ్చిన ఆదాయం 1,12,000, కానీ మనకు 4,80,000 ఖర్చు ఉంది. సురక్ష అనేది మనం ఎందుకు పెట్టినామంటే మన యొక్క సభ్యులు వాళ్ళని కూడా మన కుటుంబ సభ్యులుగానే భావించి మనం చేస్తే బాగుంటుందని మన కొద్దిమంది కార్యకర్తల సలహా మేరకు అది పైలట్ ప్రాజెక్ట్ కింద మన కేంద్రం వాళ్ళు మీరు చేయండి చూద్దామంటే మనం ప్రారంభించినాము. ఇది రెండో సంవత్సరం. మొదటి సంవత్సరం మనం 10,000 ఇచ్చినాం, రెండో సంవత్సరం 15,000 ఇచ్చినాం. ఇది థర్డ్ ఇయర్. ఇప్పుడు ఇది దీని యొక్క కలుషితమైంది, దీన్ని అనేక రకాలైనటువంటి రకాలకు భ్రష్టు పట్టిపోయింది అనే ఉద్దేశంలో మనం శుద్ధి వృద్ధి అనేటువంటి ట్యాగ్ లైన్తో మనం పనిచేస్తున్నాం. అయితే దీనికి పనిచేయడానికి మనకు ఇంధనం లెక్క మనకు ఈ సభ్యత్వం ఇది. ఇవాళ ఒక డబ్బా కాడ హోటల్లో, పెద్ద హోటల్లో చాయ్ తాగితే చెప్పలేను నేను, డబ్బా కాడ చాయ్ తాగితే 50 రూపాయలు పోతున్నాయి. అరున్నారు. మన కాంటాక్ట్లో దాదాపు 1 లక్ష మంది సభ్యులు ఉన్నప్పుడు 10,000 మంది సభ్యత్వం పెద్ద సమస్య కాదు. దీనికోసం ఏంటంటే మనం అందరం తప్పనిసరిగా దీన్ని కరెక్ట్ ప్లాన్ చేస్తే ఇప్పుడు కాని వాళ్ళందరూ ఈ 2 నెలలు మన అక్టోబర్ 20వ తారీఖు నాడు మనకు సమావేశం ఉంది ఇక్కడ స్టేట్ కాన్ఫరెన్స్. ఆ లోపు మనం ఈ సభ్యత్వాన్ని తప్పనిసరిగా పూర్తి చేయాలి. సురక్ష అనేది అది వేరే పార్టు.
దానికి మనం కొద్దిగా మన కార్యకర్తలకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది, ఏదో రకంగా మన సభ్యుడైనందుకు కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అది చేసిందే తప్పితే దానివల్ల చేసిన మెంబర్లకు సీరియస్నెస్ ఉండదు. పొదుపు మొత్తం 100 రూపాయలు తీసుకుంటే ఎప్పుడో 20 ఏళ్ళ కింద 3500 ఉంది. అదే మేస్త్రిలో ఈస్త్రిలో అయితే వాళ్ళు 1000 రూపాయలు. సహకార భారతి దేశంలో చాలా పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఇది సహకార రంగంలో శుద్ధి వృద్ధి అనేటువంటి కార్యక్రమంతో సహకార రంగం ద్వారా మాత్రమే దేశానికి అభివృద్ధి జరుగుతుంది. ప్రజల భాగస్వామ్యంతో గ్రామీణ క్షేత్రంలో కానీ అర్బన్ ప్రాంతాలలో కానీ అనేక రకాలైనటువంటి రంగాలలో 55 రకాలుగా సహకార భారతి పనిచేస్తుంది. మత్స్య కార్మిక సంఘంలో కానీ, తర్వాత వ్యవసాయ కార్మిక సంఘంలో కానీ, వ్యవసాయదారులు కానీ, ఎఫ్ఓలు కానీ, క్రెడిట్ సొసైటీస్ కానీ, అదే అర్బన్ బ్యాంక్స్ కానీ, మార్కెటింగ్ సొసైటీస్ కానీ, ఈ రకంగా చూస్తే అనేక రకాలైనటువంటి రంగాలలో సహకార రంగంలో పనిచేస్తున్న వాటికి చేదోడు వాదోడుగా వండుకుంటూ, అదేవిధంగా ట్రైనింగ్ ఇస్తూ వాళ్లకు నైపుణ్యంను పెంచుతూ సహకార సంస్థలను బలోపేతం చేయడానికి చాలా రకాలుగా ఈరోజు దేశంలో ఒక అతిపెద్ద సంస్థగా, ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్గా పనిచేస్తుంది. అనేక మంది వేలాది మంది కార్యకర్తలు ఈరోజు సహకార రంగంలో సహకార భారతి వేదిక ద్వారా మనకు ఈ సమాజానికి సేవలు అందిస్తుండ్రు. దాని యొక్క ఫలితాలు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనాయి. మన యొక్క ఈ కరీంనగర్లో కూడా అనేక సొసైటీస్, క్రెడిట్ సొసైటీసు, మన దగ్గర ఇక్కడ దగ్గర ఉన్నటువంటి ముల్కనూరు లాంటి సంస్థ కూడా ఇవాళ సహకార రంగం ద్వారానే అభివృద్ధి చెందింది. ఇక్కడ కరీంనగర్ డైరీ అనుకోండి, ఇలాంటి లెక్క పోతుంటే లెక్కలేనన్ని సంఘాలు ఈరోజు చక్కగా క్రమశిక్షణతోని, నీతి నిజాయితీతోని, చక్కటి కార్యకర్తల యొక్క శ్రమతోని అనేక రంగాలుగా నిష్ణాతులైనటువంటి వ్యక్తులతో శిక్షణ తీసుకొని ఈరోజు సంఘాలు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాయి. లక్షలాది మందికి పొదుపు అనేటువంటి మంత్రంతో పొదుపు నేర్పించడం వల్ల ఈరోజు దేశ అభివృద్ధికి మంచి సపోర్ట్ చేస్తూ, జీడిపికి మంచి సపోర్ట్ చేస్తూ, పొదుపు ద్వారా ప్రభుత్వానికే అప్పులు ఇచ్చేటువంటి స్థితిలో ఈరోజు సహకార రంగం ఎదిగిందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈరోజు మనం చేసిన పొదుపులో మన బ్యాంకులో ఈరోజు డిపాజిట్ చేస్తే దాంట్లో తప్పనిసరిగా 25% గవర్నమెంట్ సెక్యూరిటీలో డిపాజిట్ చేయాలి. గవర్నమెంట్ సెక్యూరిటీలో డిపాజిట్ చేయాలంటే ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం కనుక చూసుకునేది అంటే రోడ్స్ కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, ఇవన్నిటికి కూడా మనం ఒక రకంగా ఇండైరెక్ట్గా మనం సహాయం చేయడం జరుగుతుంది. అంటే మనం చేసే పని మన కుటుంబానికే కాదు, ఒక విధంగా ఏంటంటే సేవ చేసుకుంటూ దేశ అభివృద్ధిలో సహకార రంగాలు, సహకార సంఘాలు చాలా విశేషమైనటువంటి కృషిని ఈరోజు భారతదేశంలో అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు ప్రతి సంవత్సరం జీడిపి ఎట్లయితే పెరుగుతుందో సహకార రంగం యొక్క సపోర్టు కూడా ఆ రకంగానే పెరుగుతుంది. ఇది చాలా గర్వించదగ్గ విషయము. ఇది దేశానికే ఇది చాలా ఉపయోగపడేటువంటి విషయము. ఈ రకంగా సహకార రంగంలో సహకార భారతి చాలా విశేషంగా కృషి చేస్తుందని మేము చెప్పటానికి, ఈ విధంగా తెలంగాణ సహకార భారతి కూడా చాలా విశేషంగా కృషి చేస్తుందని చెప్పటానికి చాలా గర్విస్తున్నాం. ఈ మన చింతకుంటలో మనం ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని జరుపుకుంటున్నాం. అదేవిధంగా అక్టోబర్ 20వ తారీఖు నాడు మన ప్రాంతంలో మన రాష్ట్ర మహాసభలను మనం జరుపుకుంటున్నాం. దానికి సుమారు తెలంగాణ ప్రాంతం నుంచి లిమిటెడ్ పర్సన్స్ మాత్రమే పిలుస్తున్నాం. ఒక 600 సంఖ్య వస్తుందని మనం ఆశిస్తున్నాం. అంతకన్నా మించి రావడానికి వీలు లేకుండా ముఖ్యమైన కార్యకర్తలు, నియమితమైనటువంటి కార్యకర్తలను మాత్రమే మనం పిలవడం జరుగుతుంది. దానికోసం మన యొక్క ప్రిపరేటివ్ మీటింగు ఈరోజు చేసేటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చేసుకుంటున్నాం. దానికి కొన్ని తీర్మానాలను కూడా మనం ఆమోదించడానికి కోసం చర్చించడం జరుగుతుంది. ఈరోజు ఆ చర్చలో ఏమేమి తీర్మానాలు పెట్టాలి, ఏంది అనేది, ఇంకా సహకార రంగానికి ఏ రకమైనటువంటి బడ్జెట్లను కేటాయించాలి, అదేవిధంగా ఈరోజు ఫ్యాక్స్లో ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ అన్నింటినీ కూడా కంప్లీటీకరణను ఈరోజు ప్రభుత్వము నిధులతో చేయిస్తుంది. దానివల్ల కూడా ఏ రకంగా అవకతవకలు లేకుండా పారదర్శకంగా సంఘాలు ఎదగడానికి అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంకా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకార రంగాన్ని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంది. దానికోసం కూడా మా యొక్క సహకార భారతి ద్వారా దాన్ని మనం ఇంకా మరింత వారికి గుర్తు చేసి దాన్ని ఉద్యమించి దాని యొక్క సక్సెస్ కోసం మేము పోరాడతామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జై సహకార్, జై సహకార్.
జై జై సహకార్, జై జై సహకార్.
రాష్ట్ర అధ్యక్షులు ఉపేందర్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సహకార సంఘాలను విస్తృతంగా సహకార భారతి పెంచుతున్నది, కృషి చేస్తున్నది. దీని యొక్క ముఖ్యమైనటువంటి థీమ్ ఏంటంటే అందరి కొరకు ఒక్కరు, ఒక్కరి కొరకు అందరూ అనేటువంటి భావనను తీసుకొని ఈ దేశంలో ఉన్న ప్రజలను అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పము మొత్తము భారతదేశం అంతటా కూడా సహకార భారతి తీసుకుంది. అందులో భాగంగానే మన కరీంనగర్ అనుకున్నటువంటి ఈ చింతకుంట గ్రామంలో కూడా సహకార భారతి ఒక సహకార సంఘాన్ని స్థాపించింది. ఈ యొక్క సహకార సంఘంలో 1200 మంది సభ్యులు ఉన్నారు. అదేవిధంగా దానికి అనుబంధంగా ఎఫ్పిఓ అంటే ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ అనేటువంటి దాన్ని కూడా ప్రారంభం చేయడం జరిగింది. ఇది కూడా సహకార భారతి మార్గదర్శనంలోనే ప్రారంభం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రెండింటితో పాటు మరి నాబార్డు వాళ్ళు ముందుకు వచ్చేసి ఈ చింతకుంట గ్రామంలో మార్కెట్ అనేటువంటిది ఒకటి ఉండాలని చెప్పేసి మార్కెట్కు వాళ్ళు ఆర్థిక సహాయం చేశారు. ఇప్పుడు మనం నిలబడ్డటువంటిది చింతకుంట మార్కెట్ కమిటీ మార్కెట్ స్థలం. కాబట్టి ఈ రకంగా సహకార సంఘము ద్వారా అభివృద్ధి అనేటువంటిది మన చింతకుంటలో కూడా చూస్తున్నాం. మరి ఇదంతా అభివృద్ధి కావడానికి మన సహకార భారతి యొక్క కార్యకర్తల యొక్క కృషి ఎంతో ఉంది. మరి ఈ విధంగా మన దేశంలో కూడా అభివృద్ధి కావాలని ఆకాంక్షించేటువంటి సంస్థ మన సహకార భారతి.